నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వినాయక చవితి స్పెషల్ పాల తాలికలు. ఇవి పొడి బియ్యం పిండితో చేసిన అస్సలు విరిగిపోకుండా పొడవాటి పాల తాలికలను ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూపించబోతున్నానండి. ఒక వెడల్పాటి గిన్నెలో 1 కప్పు పొడి బియ్యం పిండిని తీసుకోండి. దానిలో చిటికెడు ఉప్పు, సగ్గుబియ్యం ఉడికించిన వాటర్ని ఈ విధంగా కొంచెం పిండిలో వేసుకోవాలి. దీంట్లో కొంచెం బెల్లం పాకం కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఒక గుప్పెడు మైదా పిండి కూడా వేసుకొని ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వాటర్ దీనిలో వేయడం వల్ల తాలికలు అనేవి విరిగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు 1 లీటర్ పాలు ఒక గిన్నెలో వేసి మరిగించుకొని పక్కన పెట్టుకోవాలండి. పిండి ముద్దను ఈ విధంగా ముద్దలాగా చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద హోల్స్ ఉన్న చక్రాల గిద్దను తీసుకొని దానిలో పిండి ముద్దను ఉంచి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు పూర్తిగా మరిగిన తర్వాత దానిలో ఉడికించుకున్న సగ్గుబియ్యం కూడా వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా సగ్గుబియ్యం అనేది పాలలో పూర్తిగా కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలండి. తర్వాత ఈ పాలలో తాలికలను నెమ్మదిగా వేసుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు తాలికలను వేసి నెమ్మదిగా వేసుకోవాలి. ఈ తాలికలను వేసిన వెంటనే గరిటెతో కలపకూడదండి. కొద్దిసేపు ఆగిన తర్వాత తాలికలు అనేవి పైకి వస్తాయండి. అప్పుడు మాత్రమే నెమ్మదిగా అడుగంటకుండా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు చిక్కదనం కోసం ఒక గిన్నెలో 2 స్పూన్ల బియ్యం పిండిని తీసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఈ పాల తాలికల్లో వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మరొకసారి పిండి ముద్దను తీసుకొని ఈ చక్రాల గిద్దెలో పెట్టుకొని తాలికలనేవి మరొకసారి వేసుకోవాలండి. ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి నిదానంగా తాలికలను ఉడికించుకోవాలండి. ఈ తాలికలు అనేవి పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో మీకు తీపికి సరిపడా బెల్లం పాకం అనేది వేసుకోవాలి. మీరు స్పూన్తో ఒక తాలికలను తీసుకొని కట్ చేస్తే తాలికలు ఉడికాయా లేదా అనేది మీకు తెలుస్తుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని దానిలో నెయ్యిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ని కూడా వేసుకోవాలండి. కొంచెం కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి అండి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. అంతేనండి, పాల తాలికలు రెడీ అవుతాయి. ఈ పాల తాలికలు ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీరు మొదటిసారి ట్రై చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.